హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ రోజులలో కొందరు బాగా బక్క చిక్కిపోతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులందరూ బాధపడుతున్నారు. అయితే వయసు వచ్చినప్పుడు కూడా పెరగని వారు కొందరు చిన్నతనంలోనే ఒక 10-15 సంవత్సరాల వయసులోనే ఇట్లా కట్టెపుల్లలాగా ఉంటారు, ఎండిపోయి. వాళ్ళు ఏం తినలేరు, తినబుద్ధి కాదు వాళ్ళకు. ఒకవేళ తిన్నా వాళ్ళ లావుగానే కారు వాళ్ళు. మరి అలాంటి వాళ్ళ కోసము ఇది అశ్వగంధ అంటారు దీన్ని. దీన్ని వారాహకర్ణి అని కూడా పిలుస్తారు. తెలుగులో వచ్చేసి డొమ్మడోలు, పెన్నేరుగడ్డలు అని పిలుస్తారు. ఇగో చెట్టు అనేది దీన్ని ఫస్ట్ మీరు ఇట్లా పోల్చుకొని ఇట్లుంటుంది ఇట్లా చెట్టు. అయితే దీని యొక్క విత్తనాలు వచ్చేసి ఈ విధంగా మీకు ఎర్రగా వస్తాయి. ఇందులో తీయడం వల్ల కాయలు అనేటి లోపల ఎర్రగా వస్తాయి ఇట్లా. అయితే దీన్ని వారాహకర్ణి అని పిలవని యొక్క ఆకులు వచ్చేసి పంది యొక్క చెవులను పోలి ఉంటాయి ఈ ఆకులు అన్నట్టు. మరి అశ్వగంధ అంటే ఇది అశ్వము అనగా గుర్రము వాసన కలిగి ఉంటుంది కాబట్టి అశ్వగంధ అని పిలిచారు. అయితే ఇప్పుడు మీరు ఈ బాగా బక్క చిక్కిన వారికి, సన్నగా ఉన్న వారికి, అసలే ఎప్పటికి ఎండిపోయినట్టే ఉంటారు వాళ్ళు, గాలికి కూడా కింద పట్టేట్టుంటారు కొందరు. అలాంటి సమస్య అయితే ఎవరికైతుందో ఇలాంటి చెట్లను ఒక 2 కానీ 3 కానీ ఇవి ఏర్లతో సహా దుంపు ఉంటుంది లోపల, ఇంత లావు వస్తాయి దుంపలు, ఒక్కొక్కటి కిలో వరకు ఉంటాయి. వీటిని మొత్తం సమూలంగా ఒక ఆదివారం చూసుకొని, మంచి రోజు ఒక ఆదివారం తీసుకొని మంచిగా తవ్వి తీసుకుపోయి ఈ చెట్టును మంచిగా చిన్న చిన్న ముక్కలు కొట్టినా పర్లేదు, లేదంటే మొత్తం దీనికి ఎండేయండి ఫస్ట్. ఈ గడ్డను మాత్రం చిన్న చిన్న ముక్కలు కొట్టండి ఫస్ట్, ఎందుకంటే మన లావు ఉంటే కూడా ఈ గడ్డ అనేది ఎండదు కాబట్టి ఈ మొత్తం వీటిని అన్నింటినీ తీసుకుపోయి మంచిగా ఎండలో ఎండించుకొని, లేదంటే నీడలో ఎండించుకుంటే ఎండించుకోండి. ఈ విధంగా మొత్తము ఈ ఆకంతా జాడించినాక ఇందులో ఆకు అనేది కలపద్దు. ఇందులో ఈ చెట్టుని ఈ పుల్లలతో సహా తీసుకొని మొత్తం మెత్తగా దంచి వస్త్రగాలితం చేసి ఆ పౌడర్ను ఒక సీసాలో పోసుకొని దీన్ని రోజు ఒక గ్లాస్ పాలు, అంటే ఒక పావు లీటర్ పాలల్లా మంచిగా మరిగించి అవి గోరువెచ్చగైనాక ఇది ఒక చెంచా చూర్ణము, చెంచా చూర్ణములో ఒక చెంచా చూర్ణము ఆ ఆవు పాలలో పోసి కొద్దిగా పటిక బెల్లం కానీ చక్కెర కానీ కలిపి ఇట్లా ఈ విధంగా రోజు ఉదయము ఒక్క నెల రోజులు కనుక ఇచ్చినట్టయితే ఈ యొక్క ఎండు వ్యాధి అనేది కూకటి వేర్ల సోత తగ్గిపోతుంది.
మొత్తం. కొద్దిగా
అంటే పూర్తిగా నివారించబడి అప్పటి నుంచి ఆ పిల్లలు లావు అయిపోతారు.
మీకు
ఎండు వ్యాధి సమస్య నుంచి పూర్తిగా తగ్గిపోయి వారు అప్పటి నుంచి ఆరోగ్యవంతులుగా మారిపోతారు. ఈ చెట్టునైతే గుర్తుపట్టే విధానము ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకు చాలా మొలకలు ఉన్నాయి, ఈ యొక్క పండ్లు ఉన్నాయి ఇక్కడ. ఈ విధంగా మీరు గుర్తుపట్టుకొని ఇవి మీరు చెట్లను ఏర్పాటు చేసుకుంటారని కోరుకుంటున్నాను.